సనాతన ధార్మిక వ్యవస్థలో దేవాలయానికి అత్యంత ఉన్నతమైన స్థానం ఉంది. కానీ కమ్యూనిస్టు భావజాలికులు వచ్చి దానిని కళంకపరిచి దేవాలయ వ్యవస్థకి హిందువులను దూరం చేసి తద్వారా వారిని బలహీనలు చేయాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. అందువలన అసలు దేవాలయం అంటే ఏంటి, దానివల్ల మనకు వచ్చే లాభాలు ఏమిటి, దాని వ్యవస్థ వలన వచ్చే ప్రయోజనాలు ఏంటి అనే విషయాన్ని ఒకసారి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేను అన్ని వివరంగా చెప్పాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలా చేయించడం ద్వారా నేను ఇచ్చే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరుతుంది. అలాగే నేను కూడా ఇలాంటి ఎక్కువ వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. వందే మాతరం. అందరికీ నమస్కారం. అసలు దేవాలయం అంటే ఏమిటి, ఆ దేవాలయం యొక్క ప్రాముఖ్యం ఏంటి, మన ప్రాంతంలో ఆ దేవాలయం ఉండడం వల్ల మనకు కలిగే లాభం ఏమిటి, ఒకసారి దీని గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే కమ్యూనిస్టు భావజాలకులు రకరకాలుగాను మనకు చెప్తున్నారు. ఆ దేవాలయంలో విగ్రహం మీద పోసే పాలు వ్యర్థమని ఇలాంటి రకరకాలు చెప్తూ ఉంటారు. సరే, ఈ చరాచర సృష్టిలో ఎనభై మూడు లక్షల చరాచర జీవరాశుల్లో ప్రతి ఒక్కళ్ళు బతకవలసిన వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే వారి యొక్క ప్రతి నిర్దిష్టమైన కర్తవ్యం కూడా ఉంది. ఉదాహరణకు కప్పలు కప్పలు ఎక్కువగా మరో శబ్దం చేయడం ద్వారా వాతావరణం ప్రేరేపితమయ్యి వర్షాలు కలుగుతాయి. తూనీగలు ఎక్కువగా సంచరించడం ద్వారా మేఘాలన్నీ కూడా ఒక చోటుకు ఆవృతమవుతాయి. అలాగే సీతాకోకచిలుక రెక్కల ద్వారా భూకంపం ఎక్కడొస్తుందో తెల తెలియజేయచ్చు. అలాగే చెదలు, చీమలు ఇలాంటివన్నీ కూడా భూమి యొక్క పొరలను బాగు చేస్తూ ఉంటాయి, వానపాములు ఇలాంటివన్నీ. అలాగా ప్రతి జీవికి ఒక నిర్దిష్టమైన కర్తవ్యం ఉంది. వీటన్నిటిని వినియోగించుకుని మనిషి సక్రమంగా బతకడం ఇది ఇక్కడ ఉన్నది. మనిషి వీళ్ళందరికంటే కొద్దిగా విచక్షణ ఎక్కువ ఉన్నవాడు, ఎక్కువ తెలివి కలిగినవాడు, మాట్లాడే శక్తి కలిగినవాడు. అంటే అతనికి తెలిసిన విషయాన్ని మాటల ద్వారా కూడా వ్యక్తీకరించగలిగేవాడు. అంటే మిగిలిన జీవరాశులు వ్యక్తీకరించమంటే వాళ్ళకే ఉంటాయి సంభాషణ విధానాలు వేరువేరుగా ఉంటాయి, కానీ అవి సంభాషించుకుంటాయి. సరే, ఇప్పుడు దేవాలయంలో జరిగేది ఏంటి? మన ప్రాంతంలో చెదలు, చీమలు ఇలాంటి వాటిలన్నింటిని కూడా మన ఇళ్లలో అయితే పెట్టుకోలేం కదా. దేవాలయంలో ప్రతిరోజు మూల మూల విరాట్టుకో లేకపోతే పంచాయతన మూర్తికో అభిషేకం చేస్తారు. ఆ అభిషేకంలో పాలు, పెరుగు, తేనె ఇలాంటి సౌ సౌభాగ్య వస్తువులన్నిటితోటి అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చేసిన నీరు, ఆ అభిషేక పదార్థాలన్నీ వెళ్ళి భూమిలోకి చేరి అక్కడ భూమిలో చెదలు, చీమలు ఇలాంటివన్నీ కూడా పుడతాయి. అవి అన్నీ కూడా వాటితో బతుకుతాయి. ఆ బతుకుతూ ఉండగా అవి ఏం చేస్తాయంటే అక్కడ పుట్టలు అవి కట్టుకుంటాయి. ఆ కట్టుకున్న పుట్టలోకి పాములు వచ్చి వెళ్తూ ఉంటాయి. ఆ పాములు వచ్చి వెళ్తూ ఉండడం అంటే పాము మన ప్రాంతంలో తిరుగుతుంది అంటే మన దగ్గర సంతాన దోషాలన్నీ పోతాయి అని మన సనాతన ధర్మం చెప్తుంది. అంటే సనాతన ధర్మం పోవడం కోసం. అలానే పాముని ఇంట్లో పెట్టుకుని పెంచ పెంచలేం కదా, చెదల్ని, చీమల్ని వీటిని కూడా ఇంట్లో పెట్టుకోలేము. తర్వాత అభిషేకం అయిన తర్వాత స్వామివారికి మహానివేదనం పెట్టి మూల విరాటుకు పెట్టిన నివేదన ఏం చేస్తామంటే బలిపీఠం అని ఉంటుంది దేవాలయం దగ్గర, లేదంటే అక్కడే బయట వేసేస్తాం. ఆ ఆహారం ఏదైతే ఉందో దాన్ని ఈ ఉడతలు, ఎలకలు, పిల్లులు, కా కుక్కలు, కాకులు ఇలాంటి పశుపక్షాది బృహచ్చరాలన్నీ కూడా వచ్చి దాన్ని తీసుకుంటాయి. అంటే అన్నీ బతకడానికి ఒక ప్రాంతం ఇస్తామన్నమాట. ఇక నిత్యం వేదమంత్రాలు అక్కడ ఉచ్చరించబడుతూ ఉంటాయి. ఆ దేవాలయ మూల విరాట్ దగ్గర స్థాపించబడిన ఆ నవధాన్యాలు, అలాగే నవరత్నాలు, బంగారం మొదలైన వస్తువులు, అలాగే యంత్రము, ఇవన్నీ కూడా ఆ శక్తిని సంగ్రహిస్తాయి. ఆ కలశం ద్వారా, ధ్వజస్తంభం ద్వారా ఆ శక్తి అంతా అక్కడ కేంద్రీకృతమై ఉంటుంది. అంటే అక్కడ సమస్త శక్తులు ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆ ప్రాంతంకి వెళ్ళామో ఆ శక్తులన్నీ మనలో ప్రవేశించి మనకన్నీ సద్బుద్ధులే కలుగుతాయి. అంటే ఇంకొకరిని చంపేయాలను, ఇంకొక దోమనైనా మన శరీరంలో పడితే దోమను ఊదేస్తే పోతుంది, కదిలిస్తే పోతుంది. కానీ నేను చంపాలనే ఆలోచన వస్తుంది చూసారా, అవన్నీ కూడా పోయి మంచి ఆలోచన వస్తుంది. అంటే చరాచర సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు, ప్రతి జీవి బతకడం కోసం చేసే ఏర్పాటే ఈ దేవాలయం. అక్కడ విగ్రహం మీద పోసే పాలు ఏవి వ్యర్థం కాదు. ఆ పాలన్నీ కూడా అక్కడ చెదలు అలాంటివి పెరగడం పెరగడం కోసం ఉపయోగించేవి. అందువలన ఇంతటి పెద్ద సైన్స్ ఉన్న ఈ దేవాలయ వ్యవస్థని మనం దూరం చేసుకోవడం మన తప్పది. ప్రతిరోజు మనం దేవాలయానికి వెళ్ళి వస్తే ఆ శక్తిని మనలో నింపుకుని రావచ్చు అనమాట. గోపుర కలశంలో నవధాన్యాలు ఇవన్నీ ఉంచుతారు. దాంట్లో చాలా వైదిక విధానం ఉంది, అలాగే చాలా శక్తి ఉంది. ఆ గోపుర కలశం అనేది ప్ర ప్రకృతిలో అంటే సూర్యుడి నుంచి వచ్చే అతినీలలోహిత కాంతి లాంటి కాంతులన్నింటినీ కూడా గ్రహించి దానిని మూల విరాట్ ద్వారా, కింద యంత్రం ద్వారా, ఆ ధ్వజస్తంభం ద్వారా ఒక వలయంలో ఉంచి ఆ శక్తిని సద్వినియోగం చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఒక విద్యుత్ శక్తి ఉంది, దాన్ని సద్వినియోగం చేస్తే ఒక దీపమై వెలుగునిస్తుంది, లేక ఒక ఫ్యాన్ అయి కాంతిని గాలినిస్తుంది. అదే విద్యుత్ శక్తిని మనం తప్పుగా ముట్టుకుంటే కాలిపోతాం, ఇలా అనమాట. అంచేత దేవాలయ వ్యవస్థలో అన్నీ కూడా మనకు ఉపయోగపడేవే. మనిషి మనుగడకు కావలసిన ప్రతి వ్యవస్థ కూడా వ్యవస్థీకృతమైన ప్రాంతమే దేవాలయం. ఈ విషయం తెలియక అందరూ కూడా దేవాలయం మీద ఎవడెవడో ఏదో చెప్తే నమ్మేస్తున్నారు. ఇంకొక విషయం, దేవాలయంలో స్వామివారికి షోడశోపచారాలు చేస్తాం. ఈ షోడశోపచారాల్లో ధ్యానం, ఆవాహనం ఇవన్నీ అయిన తర్వాత మహానివేదనం తర్వాత నీరాజనం ఇస్తాం. ఈ నీరాజనం అర్థం ఏంటంటే మహానివేదనం చేసినప్పుడు ఆయనకి వాతం కలుగుతుంది. అంటే మనం తినేటప్పుడైనా సరే మనతో పాటు గాలి కూడా లోపలికి వెళ్తుంది. ఆ వాత దోషాలు పోవడం కోసం నీరాజనం ఇస్తాం. నీరాజనం ఇచ్చిన తర్వాత వాతం అంటే ఎక్కడెక్కడైనా ఇరుక్కుపోయిన గాలి లాంటిది ఉంటే ఆ గా దుష్టగాలి అంతా బయటికి పోతుంది అనమాట. ఇది నీరాజనం. ఆ తర్వాత మంత్రపుష్పం. మంత్రపుష్పం అనేది అంటే స్వామివారికి మనం ఉపచారాలన్నీ చేసిన తర్వాత ఆయన ప్రశాంతంగా పడుకుని విశ్రమిస్తున్న సమయంలో మనం ఒక పుష్పాన్ని చేతిలో పట్టుకుని వేదమంత్రాలను చదివితే అప్పుడు ఆ వేదమంత్రాల ద్వారా శక్తి ఆ పుష్పంలోనికి మన మనస్సులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది నిక్షిప్తం అవుతుందన్నమాట. దాన్ని తీసుకెళ్ళి స్వామివారి పాదాలకి మనం సమర్పిస్తాం. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మన కోరికలన్నీ తీరుతాయి. అయితే మంత్రపుష్పం ఎక్కడైనా మనకు మొదలైంది అంటే ఖచ్చితంగా మన ప్రోటోకాల్ ఏంటంటే లేచి నిలబడవలసిందే. మంత్రపుష్పం జరుగుతుంటే అక్కడ నిలబడాలి. నిలబడి ఒక పుష్పాన్ని పుచ్చుకుని స్వామివారిని మనసులో తలుచుకుని మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తలుచుకుని ఆ పుష్పాన్ని ఆయనకు అప్పచెప్పాలన్నమాట. ఇది మంత్రపుష్పంలో ఉన్న ఆంతర్యం. చాలామందికి తెలియక మంత్రపుష్పం జరుగుతున్నా వెళ్ళిపోతూ ఉంటారు. నీరాజనానికి గంట కొడతారు. ఆ గంట కొట్టిన వెంటనే ఆ చుట్టుపక్కల అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ మంత్రపుష్పం జరగబోతోంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి నిలబడాలన్నమాట. అంచేత నిలబడి అప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరికని భగవంతుడు స్వీకరించి మన యొక్క విన్నపాన్ని సంగ్రహించి మనకు కావలసిన మేలు చేస్తాడు అనేది దాంట్లో ఉన్న భావం. ఇలా చాలా విషయాలు మన దేవాలయం దగ్గర ఉన్నాయి. దీని గురించి తెలియక చాలామంది రకరకాలుగాను నా రకరకాల దుష్ప్రచారాలు కూడా చేస్తున్నారు. అలాగే దేవాలయంలో మూల విరాట్కి మనం ఎలా అయితే తైలాభ్యంగనం చేస్తామో అలాగే మూల విరాట్కి కూడా ఒక నూనె గుడ్డతోటి ఒళ్ళంతా కూడా ఆ విగ్రహం అంతా కూడా రాసి ఆ తర్వాత మరి వస్త్రాలు తీసేసి చేస్తాం కదా, దృష్టి దోషం కలుగుతుంది. ఎంతటి గొప్పవారికైనా దృష్టి దోషం సహజం. అప్పుడు ఆ దిష్టి ఆ ఒళ్ళంతా తైలాభ్యంగనం చేసిన ఆ గుడ్డని కాల్చి దాంతో దిష్టి తీసి బయటపడేస్తాం అన్నమాట. ఇలాగా దేవాలయంలో అన్నీ ఒక విధానం ప్రకారమే జరుగుతాయి. అంటే దేవాలయం అనేది మన యొక్క సమస్త కార్యక్రమాలకి మన సంరక్షణకి ఒక మూల కేంద్రం. అది తెలియక చాలామంది దేవాలయాన్ని చిన్నచూపు చూస్తూ ఉంటారు. అందువల్ల ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి ఒక ఘంటానాదం చేసి, అంటే ఘంటానాదంలో కూడా చాలా విషయం ఉంది. ఘంటానాదం ఓంకారం. ఓంకారం ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా నోటితో ఉచ్చరించకూడదు. ఘంటానాదం చేస్తే అదే ఓంకారం అన్నమాట. ఆ ఓంకారం స్వామివారికి సమర్పించబడి, అంటే ప్రతి ఒక్కరు నోటితో చెప్పకూడదు కాబట్టి, అపవిత్రంగా ఉన్నవాడు ఓంకారాన్ని అసలు ఉచ్చరించకూడదు కాబట్టి అక్కడ ఘంటానాదం చేసేసరికి ఓంకారంతో అక్కడ ఆ శక్తి అంతా కూడా ఉత్తేజితమవుతుంది. ఆ శక్తి మనలో ప్రవేశిస్తుంది. ప్రదక్షిణ చేసేసరికి ఆ శక్తి మనలో పూర్తిగా చేరిపోతుంది. అప్పుడు మనం బయటకు వస్తే మనకు అన్ని సద్బుద్ధులే కలుగుతాయి, మనకు అన్నీ మంచిగా జరుగుతుంది. ఎందుకంటే మనం మన మనసు ఎప్పుడైతే మంచిగా ఉందో మనం మంచి పనులు చేస్తాం. మనం మంచి పనులు చేస్తే మనకు మంచిగా జరిగేది. ఇది దేవాలయ వ్యవస్థ. దయచేసి ఎవడెవడో ఏదేదో చెప్తే అది నమ్మకండి, ఇది తెలుసుకోండి. తెలుసుకుని ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేలాంటి ఏర్పాటు చూడండి. అలాగే దేవాలయానికి అర్చకత్వం చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయన్ని అర్చక స్వయం విష్ణు అన్నారు. అంటే అక్కడ మూల విరాట్ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క భౌతిక రూపమే అర్చకుడు. అర్చకుడిని గౌరవించండి, అర్చకుడిని కాపాడుకోవడానికి కూడా ప్రయత్నించండి. దేవాలయ వ్యవస్థని ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఇది ఎవరి కోసమే కాదు, మన కోసమే, మన స్వార్థం అనే విషయాన్ని గుర్తించండి. వందే మాతరం.